Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో విశేషమైన ధనలాభం కలగాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, ఖర్చులు తగ్గాలంటే, రుణబాధల నుంచి బయటపడాలంటే, సంపాదించిన ధనం నిలబడాలంటే, చేస్తున్న ప్రతి పనిలో విజయం చేకూరాలంటే సింహరాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే గురుబలం బాగుంటే ధనపరంగా కలిసి వస్తుంది, రావాల్సిన డబ్బులు చేతికి వస్తాయి, బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటుంది, బంగారం కొనుక్కునే యోగం ఉంటుంది. సింహరాశి వాళ్ళకి జనవరి 1 నుంచి జూన్ 2 వరకు గురుబలం అద్భుతంగా ఉంది. లాభస్థానంలో గురువు సంచారం ఉంది. కాబట్టి జనవరి 1వ తేదీ నుంచి జూన్ 2 వరకు సింహరాశి వాళ్ళకి డబ్బుకు లోటు ఉండదు, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతూ ఉంటుంది, బంగారాన్ని విశేషంగా కొనుక్కోగలుగుతారు, వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళి ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోగలుగుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ధనం చేతిలో ఉండటం అనేది జనవరి 1 నుంచి జూన్ 2 వరకు సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే జూన్ 2 తర్వాత గురుబలం సింహరాశి వాళ్ళకి తగ్గిపోతుంది. డిసెంబర్ 31 వరకు గురుబలం లేదు. కాబట్టి జూన్ 2 నుంచి డిసెంబర్ 31 వరకు గురుబలం పెంచుకుంటే ధనలాభం కలుగుతుంది. గురుబలం పెరగాలంటే సింహరాశి వాళ్ళు ఏం చేయాలి? జూన్ 2 వరకు ఏం చేయక్కర్లేదు, గురుబలం అద్భుతంగా ఉంది. జూన్ 2 నుంచి డిసెంబర్ 31 మధ్యలో మాత్రం గురువారం సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. శివాలయంలో చాలా శక్తివంతమైన ప్రదక్షిణం చండీ ప్రదక్షిణం. చండీ ప్రదక్షిణం అని ఒక శక్తివంతమైన ప్రదక్షిణం ఉంటుంది. ఆ చండీ ప్రదక్షిణం శివాలయంలో చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే చండీ ప్రదక్షిణం చేయటం తెలియని వాళ్ళు ఏం చేయాలంటే గురువారం సాయంత్రం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో శివాలయంలో మీకు వీలైనన్ని ప్రదక్షిణలు చెయ్యండి. గురుబలం విశేషంగా పెరుగుతుంది. జూన్ 2 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా గురుబలం పెరగటం వల్ల విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చు. శివాలయానికి వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక ఆ శివలింగానికి కొబ్బరి నీళ్లతో కానీ చెరకు రసంతో కానీ గురువారం సాయంత్రం 5:15 నుంచి 5:45 మధ్యలో అభిషేకం చేసుకోండి. ఇంట్లో శివలింగం కూడా లేని వాళ్ళు ఏం చేయాలి? ప్రతి గురువారము ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సింహరాశిలో జన్మించిన వాళ్ళు జూన్ 2 నుంచి డిసెంబర్ 31 మధ్యలో బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని ఆ తర్వాత ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదువుకొని బయటికి వెళ్ళండి. జూన్ 2 నుంచి డిసెంబర్ 31 మధ్యలో వచ్చే గురువారాలు సింహరాశి వాళ్ళు బృం బృహస్పతయే నమః ఓం నమో భగవతే రుద్రాయ ఈ రెండు మంత్రాలు 21 సార్లు చొప్పున చదువుకొని గడప దాటి బయటికి వెళితే గురుబలం పెరుగుతుంది. అప్పుడు ఆ సమయంలో కూడా ధనపరంగా బాగుంటుంది, అవసరానికి ధనం అందుతుంది, రావాల్సిన ధనం వస్తుంది, బంగారాన్ని కొనుక్కునే యోగం లభిస్తుంది. లేదా శివాలయంలో ఆ సమయంలో గురువారం ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేసుకోవటం, లేదా గురువారం ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసుకోవటం, వీటిలో ఏది చేసినా కూడా గురుబలాన్ని పెంచుకొని అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. జూన్ 2 వరకు మాత్రం డబ్బుకు లోటు ఉండదు. అయితే సింహరాశి వాళ్ళకి ఈ 2026 మొత్తం కూడా అష్టమ శని దోషం వెంటాడుతుంది. ఈ అష్టమ శని దోషం ఏం చేస్తుంది? చిన్న విషయాలకే కుటుంబ కలహాలు కలిగింపజేస్తుంది. బాగా దగ్గర రక్త సంబంధీకులతోనే పెద్ద పెద్ద గొడవలు అయ్యేలాగా చేస్తుంది. అష్టమ శని దోషం ఉండటం వల్ల అనారోగ్య భావనలు ఎప్పుడు వెంటాడుతూ ఉంటాయి. నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎప్పుడు నీరసంగా ఉంటాం. ఇలాంటి అనారోగ్య సమస్యలు అష్టమ శని దోషం వల్ల కలిగే సూచనలు ఉంటాయి. అష్టమ శని దోషం ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కూడా గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ శక్తి అష్టమ శని దోషానికి ఉంటుంది. అష్టమ శని దోషాన్ని సంపూర్ణంగా పోగొట్టుకుంటే ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబంలో గొడవలు అనేవి ఉండవు. ఎక్కువ కష్టపడితే తక్కువ ఫలితం వస్తుందంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా అష్టమ శని దోషం ఉండటమే కారణం. అష్టమ శని దోషం నుంచి బయటపడేసే శక్తి గోపూజకు ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు శనివారం పూట గోపూజ చేస్తే అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకి తవుడు కానీ పచ్చగడ్డి కానీ ఏదైనా ఆకుకూరలు కానీ ఏవైనా ఆహారంగా తినిపించడం, ఇంకా కుదిరితే నువ్వులు బెల్లం కలిపి కొద్దిగా ఆహారంగా తినిపించడం ద్వారా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. కపిల గోవును శనివారం పూజించడం ద్వారా తొందరగా అద్భుతంగా శని దోషం నుంచి బయటపడచ్చు. కపిల గోవు అందుబాటులో లేకపోతే మామూలు గోవుకైనా శనివారం సింహరాశి వాళ్ళు ప్రదక్షిణలు చేస్తే అష్టమ శని దోషం నుంచి బయటికి రావచ్చు. మరి దగ్గరలో గోవులు లేని వాళ్ళు ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా శనివారం శనిహోరలో మీ చేత్తో నువ్వులు దానమిచ్చుకోండి. నెలకొక్కసారి శనివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, లేదా మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, లేదా రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉన్న సమయంలో సింహరాశి వాళ్ళు కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి పంతులు గారికి దానం ఇవ్వాలి. ఇంకా వీలైతే కేజింబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు ఇవన్నీ నల్లబట్టలో మూటగట్టి శనివారం శనిహోరలో దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. ఏ దేవాలయంలో పంతులు గారికైనా దానం ఇవ్వచ్చు. సంపూర్ణంగా అష్టమ శని దోషం తొలగిపోతుంది. కుటుంబ సమస్యలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే శనిదానం ఇచ్చేటప్పుడు పంతులు గారి చేతికి శనిదానం ఇవ్వాలి, కింద పెట్టి తీసుకోమని చెప్పకూడదు. చేతికిస్తేనే దాని ప్రభావం పూర్తిగా పనిచేస్తుంది. ఒకవేళ ఎవరు నువ్వులు దానం తీసుకోకపోతే అప్పుడు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? నువ్వులతో చేసిన పదార్థాలు అంటే నువ్వులుండలు, నువ్వు జీడీలు ఇలాంటివి ఎక్కడైనా దేవాలయం బయట లేదా ఎక్కడైనా పనిచేసే చోట ఎవరికైనా పంచిపెడుతూ ఉండాలి. దానివల్ల కూడా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. అది కూడా వీలు కాకపోతే ఏం చేయాలి?
ప్రతి శనివారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని 8 సార్లు చదువుకొని గడప దాటి బయటికి వెళ్ళండి. 8 సార్లు చదువుకుంటే అష్టమ శని దోషం నుంచి బయటికి రావచ్చు. ఇలా పరిహారాలు చేసుకొని అష్టమ శని దోషం నుంచి బయటపడి సింహరాశి వాళ్ళు అద్భుత ఫలితాలు పొందవచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారాలు. అలాగే ఈ సంవత్సరం చివరి వరకు కూడా సింహరాశి వాళ్ళకి రాహుకేతువుల బలం కొంచెం తక్కువగా ఉంది. డిసెంబర్ 5 వరకు, ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు రాహుకేతువుల బలం తక్కువగా ఉంది. సింహరాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోనే కేతు ఉన్నాడు, 7వ స్థానంలో రాహు ఉన్నాడు. వాళ్ళ రాశిలోనే కేతు ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. మిన్ను విరిగి మీద పడ్డట్టు ఉన్నట్టుండి ఏదో ఒక సమస్య ఆకస్మికంగా హఠాత్తుగా ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి వైరాగ్యం కూడా వస్తూ ఉంటుంది, నైరాస్యం వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ రాశిలోనే కేతువు ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5 వరకు ఉన్నాడు. అది ఆకస్మికంగా ఎప్పుడో ఒకసారి వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే సింహరాశి పురుషులైతే ప్రతిరోజు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి, లేదా కనీసం ప్రతి మంగళవారం దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి. కేతువు ప్రభావం దర్భల మీద ఉంటుంది కాబట్టి మగవాళ్లే దర్భచాప మీద కూర్చొని జపం చేసుకోవాలి. కాబట్టి సింహరాశిలో జన్మించిన పురుషులు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి. సింహరాశిలో జన్మించిన ఆడవాళ్ళైతే ఈ కేతువు ప్రభావం పోవాలంటే మంగళవారం శునకాలకు ఆహారం వేయాలి. కేతువు ప్రభావం శునకాలు కుక్కల మీద ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మంగళవారం కుక్కలకి బ్రెడ్, బిస్కెట్లు, పాలు లేదా అన్నం ఇలాంటి ఆహారం అందించడం ద్వారా సింహరాశి స్త్రీలు ఈ జన్మంలో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5 వరకు సింహరాశి వాళ్ళకి 7వ స్థానంలో రాహువు వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే కొత్త పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి పురుషులైతే కొత్త స్త్రీ పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి స్త్రీలైతే కొత్త పురుషుల పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ పరిచయాలు మీ లైఫ్ పార్ట్నర్తో గొడవలు అవటానికి కారణమవుతాయి. అలా జరగకుండా ఉండాలంటే 7వ స్థానంలో రాహువు వల్ల కొత్త పరిచయాల వల్ల ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఆదివారం పూట శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళు శివలింగానికి పుట్ట తేనెతో కానీ చెరకు రసంతో కానీ అభిషేకం చేసుకోండి. శివలింగం ఇంట్లో లేని వాళ్ళు ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి బయట తులసికోట దగ్గర కానీ 4 నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించుకోండి. ఈ నిమ్మకాయ దీపాలు ఆదివారం రాహుకాలంలో సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో అమ్మవారి ఆలయంలో వెలిగిస్తే చాలా మంచిది. వీలు కాకపోతే ఇంటి బయట తులసికోట దగ్గర వెలిగించుకోండి. ఇంట్లో మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు, అవి రజోగుణ ప్రధానమైన దీపాలు కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అలా రాహుకాల దీపాలు వెలిగించుకుంటే ఆదివారం పూట, లేదా శివలింగానికి పుట్టతేనెతో కానీ చెరకురసంతో కానీ అభిషేకం చేసుకుంటే 7వ స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే 7వ స్థానంలో రాహువు వల్ల స్నేహితుల్ని నమ్మి మోసపోయే అవకాశం కూడా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. తస్మాత్ జాగ్రత్త. అలా జరగకుండా ఉండటానికి కూడా ఈ నిమ్మదీపాల పరిహారం లేదా శివుడికి చేసే అభిషేకం విశేషంగా సహకరిస్తాయి. కాబట్టి సింహరాశి వాళ్ళకి ప్రధానంగా సంవత్సరం మొత్తం శని బలం లేదు. అలాగే రాహుకేతువులు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ 5 వరకు కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు.
శని, రాహువు, కేతువు ఆల్మోస్ట్ ఇయర్లో వ్యతిరేకంగా ఉన్నప్పటికీ గురుబలం బ్రహ్మాండంగా కాపాడుతోంది. జూన్ వరకు గురుబలం అద్భుతంగా ఉండటం వల్ల జూన్ 2 వరకు చాలా వరకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, పనులు అయిపోతాయి, బంగారాన్ని కొనుక్కోగలుగుతారు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటారు. అయితే ఈ శని, రాహువు, కేతువు ఈ పాపగ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే సింహరాశి వాళ్ళు ఒక్కసారి ఉగ్రదేవతల ఆలయ దర్శనం నెలకు ఒకసారి చేసుకోవాలి. అంటే దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని, కాలభైరవుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఉగ్రదేవతలను నెలకు ఒకసారి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే శని, రాహువు, కేతువు ఏకకాలంలో మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కనీసం కాలభైరవునైనా నెలకు ఒకసారి దర్శనం చేసుకోవటం, కాలభైరవాష్టకాన్ని వినటం, ఓం అష్టభైరవాయ నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవటం, ఏం చేసినా కూడా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ప్రయోజనాలుంటే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాల ప్రభావం 50% పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకం ప్రభావం ఇంకొక 50% పనిచేస్తుంది. కొన్నిసార్లు మాత్రం రాశి ఫలితాల ప్రభావం 40% పనిచేస్తుంది. వ్యక్తిగత జాతకం ప్రభావం 60% పనిచేస్తుంది. అంటే వ్యక్తిగత జాతకానికి ఎప్పుడైనా జ్యోతిష శాస్త్రంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. Date of birth, time of birth, place of బర్త్ని బట్టి వచ్చే మీ జన్మకుండలి నుంచి వచ్చే ఫలితం, జన్మకుండలిలో గ్రహాల పరిస్థితిని బట్టి వచ్చే ఫలితం, ఇప్పుడు మీ జన్మకుండలిలో ఏ గ్రహము దశ నడుస్తుందో దాన్ని బట్టి ఫలితం ఎక్కువగా ఉంటుంది. రాశి ఫలితం కొంతమేరకే పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే 2026లో మీ రాశికి ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో వాటికి పరిహారాలు చేసుకోవటం ద్వారా అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. కానీ వ్యక్తిగత జాతకంలో మాత్రం మీకు ఏ మహాదశ నడుస్తుందో ఆ గ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి రాశి ఫలితాలు ఏ రాశి వాళ్ళకి యోగించినా యోగించకపోయినా దాని గురించి ఎక్కువ దిగులు చెందాల్సిన అవసరం లేదు. జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ఏ గ్రహాలు యోగించటం లేదో వాటికి చిన్న చిన్న పరిహారాలు, సులభమైన పరిహారాలు చేసుకోండి. అప్పుడు ఆ గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ప్రధానంగా మాత్రం వ్యక్తిగత జాతకం, జన్మకుండల్ని బట్టి, మహాదశను బట్టి, జన్మకుండల్లో ఉన్న దోషాలను బట్టి పూజలు చేసుకోవటం, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి చేయాల్సినటువంటి పరిహారాలు తెలుసుకోవాలన్నా, పూజలు తెలుసుకోవాలన్నా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.